ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, ఎండు ఖర్జూరాలు ఉసిరికాయలు తీసుకొచ్చానని చెప్పి, అంటే డ్రై ఉసిరికాయ ముక్కలు. సో ఇంకా అవి నైట్ అయితే నానపెట్టేశానండి. ఇట్లా పడుకునే ముందు నానపెట్టేస్తే మార్నింగ్ లేచి చక్కగా బ్రష్ చేశాక వీటిని అయితే తాగుతూ ఉన్నాను. చలికాలంలో అయితే మనకి మార్నింగ్ కషాయాలు అవి తాగాలన్నా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, అంటే వేడిగా ఉన్న నీళ్ళు అవి. ఇంకా ఈ ఎండాకాలం వచ్చే కొద్దీ మనకి వేడి నీళ్ళు తాగాలంటే పొద్దు పొద్దున్నే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా. చక్కగా ఇలా ఖర్జూరాలు నానపెట్టేసి ఆ వాటర్ తాగటం వల్ల మనకి నోటికి రుచిగాను ఉంటుంది, అలాగే ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఇంకా వాటర్ తాగేసి ఆ ఎండు ఖర్జూరాలు ఆ ఉసిరికాయ ముక్క తినేసాం అనుకోండి, ఫిల్లింగ్గా ఉంటుంది అనమాట. పొద్దు పొద్దున్నే ఉండే హడావుడిలో చాలామంది టిఫిన్ అవి లేటుగా తింటారు కదా, అలాంటప్పుడు ఇలా ఈ ఎండు ఖర్జూరాలు తిని వాటర్ తాగటం వల్ల మనకు కొంచెం ఇన్స్టెంట్ ఎనర్జీలా కూడా ఉంటుంది. ఇంకా నాకు మా పెద్ద పాపకి రెండు గ్లాసులు అయితే నానబెట్టేశాను. నేనైతే అవి తిన్నాను కానీ తనైతే తినలేదు, నాకు నచ్చవు వద్దని చెప్పేసింది. ఇంకా జనరల్గా మా పిల్లలకి ఇలా ఇవి డ్రై ఫ్రూట్స్తో పాటే ఎండు ఖర్జూరం కూడా నానబెట్టేసి మిల్క్ షేక్లో వేసి ఇచ్చేస్తానమాట. ఇలా అంటే వాళ్ళు తినరు ఎందుకనో, బట్ నేను మాత్రం తాగేసి తినేస్తున్నాను. ఇంకా చూసారా, ఫైవ్కి లేచాను, వెంటనే బ్రష్ అది చేసుకున్నాక ఈ వాటర్ తాగేస్తానమాట. బ్రష్ చేయకుండా తాగితే ఇంకా మంచిది, బట్ నేనైతే అలా తాగలేను. సో అందుకని చెప్పి కంపల్సరీ ఫ్రెష్ అయ్యాకే తాగుతాను.
ఇంకా అలా ప్రశాంతంగా వాటర్ తాగాక ఇంకా పనిలో పడిపోతాను. ఫటాఫట్ చేసుకుంటా వెళ్ళిపోవటమే. క్లీనింగు, కుకింగు ఇవన్నీ ఉంటాయి కదా. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే రవ్వ దోశ వేసాను. ఇంకా లంచ్లోకి అయితే హై ప్రోటీన్ రైస్ చేశానండి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకేంటంటే మీల్ మేకరు, పన్నీరు, కార్ను, అలాగే కాబూలీ చనా అన్నీ వేసేసాను అనమాట. అన్నీ వేసేసి చక్కగా ఇలా పులావ్ లాగా చేసేసాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా అలా ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించి మళ్ళీ నేను పనిలో పడిపోయానండి. మామిడికాయలు అనమాట, ఇంకా అవి ఉన్నాయి, సరే వాటితో పచ్చడి పడదామని కట్ చేస్తున్నాను. టెంక మరీ ముదరలేదు కానీ బట్ టెంక అయితే కట్టింది. కత్తిపేటతో ఎందుకులే దీంతో అయిపోతుందిలే అని చెప్పి చాకుతోనే కట్ చేసేస్తున్నాను. అసలు మామిడికాయలు వచ్చేలోపు ఈ కొసర మామిడికాయలతో ఎన్నోసార్లు పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా. ఇంక ఈ స్టార్టింగ్లో వచ్చే మామిడికాయలతో పచ్చడి భలే రుచిగా ఉంటుందిలేండి. అప్పటికప్పుడు కలుపుకునేది భోజనాల్లో పెడుతూ ఉంటారు కదా చిన్న మామిడికాయ ముక్కల పచ్చడి అని చెప్పి, సో అదేనమాట, అదే పడుతూ ఉన్నాను. ఎంత పులుపు ఉందో కాయ అయితే, అసలు భలే రుచిగా ఉందిలేండి. అసలు అన్ని పచ్చళ్ళ కన్నా ఆవకాయ పచ్చడి పట్టడమే ఈజీ అనిపిస్తుంది. కాకపోతే కొలతలు కరెక్ట్గా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
మరీ పెద్ద ముక్కలు కాకుండా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉప్పు కారం పట్టి వెంటనే తినడానికి బాగుంటుంది. నేను పొద్దున కలిపానా, ఆ రోజు రాత్రికే వేసుకుని తినేసాను. అయినా కూడా ముక్కకు ఉప్పు కారం పట్టేసింది. రెండు రోజుల తర్వాత తింటే మాత్రం అస్సలు భలే ఉందిలేండి. పుల్ల పుల్లగా ముక్క అయితే ఎంత పులుపు ఉందో. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, పది రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది బయట పెట్టుకున్నా. పర్ఫెక్ట్గా క్లీన్ చేసి, అంటే ఎక్కడా తడి లేకుండా చక్కగా తుడిచేసి ముక్కలు కట్ చేసి వేసుకుంటే పాడవకుండా ఉంటుంది పది పదిహేను రోజులు ఉన్నా కూడా. ఇంక ఇదిగోండి ఈ బౌల్లో హాఫ్ బౌల్ కన్నట్టు వచ్చాయి. ఇంకా కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు. మెంతులను అయితే డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇంకా మెంతులు ఆవాలు కలిపి మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా పల్లి పల్లి ఆయిలే, ఇదేంటంటే కోల్డ్ ప్రెస్డ్ అనమాట. సో దాంతోనే ముక్కలు కలిపేద్దాంలే అని చెప్పి అదే తీసాను. ఇంకా కావాల్సినంత ఉప్పు, కారం, పసుపు కూడా రెడీగా పెట్టుకున్నాను. ఆవకాయకైతే ఫస్ట్ ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్లో ముక్కలు మొత్తం మునిగేలా, అంటే అవి మొత్తం ఆయిల్ ముక్కలకి పట్టేలాగా ఉంచుకున్నాం అనుకోండి, ముక్క కరకరలాడుతూ ఉంటుందన్నమాట. మామూలు మనం నిలవ పచ్చడికే కాదు, దీనికి కూడా ఫస్ట్ ఆయిల్ వేసి కలుపుకుంటే ముక్క త్వరగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇంక ఇన్స్టెంట్దే కాబట్టి మరీ ఎక్కువ ఆయిల్ కూడా ఏం అవసరం ఉండదు. కొంచెం అలా అన్ని ముక్కలు ఆయిల్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాక పసుపు వేసుకుంటున్నాను. ఇంకా మనకు ఆవకాయకి కొలత ఉప్పు ఎంత వేస్తే కారం దానికి డబల్ వేస్తాం కదా. సో నేను పెట్టుకోవడం అయితే ఇంత ఇంత పెట్టాను కానీ బట్ అంతా వేయలేదు, మళ్ళీ ఎక్కువ అవుతుందేమో, ఎందుకంటే ఎక్కువ ముక్కలు లేవు కదా అందుకని చెప్పి బౌల్ బౌల్ అని పెట్టాను కానీ వేయలేదనమాట. సో ఇంకా సుమారుగా వేసేస్తాను నేనైతే అట్లా. ఇంకా వెల్లుల్లి కూడా దంచేసుకుని పెట్టుకున్నాను. ఎంత ఇన్స్టెంట్ ఆవకాయ అయినా వెల్లుల్లి పడందే ఇంకా ఘాటు ఆ స్మెల్ రాదు కదా. సో కొంచెం వెల్లుల్లిపై ఇంకా ఒలిచి ఏం వేయకుండా డైరెక్ట్గా ఇలా దంచేసి వేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఆవాలు మెంతులు మిక్సీ పట్టేసాను. ఇంకా అది కూడా వేసి కలిపేసుకోవడమే. ఎంత ఈజీనో, అన్నీ కరెక్ట్గా కొలతల ప్రకారం వేసేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. నాకైతే మా అత్తయ్యే పెట్టి పంపిస్తారులేండి ఎప్పుడు, బట్ ఈ ఇయర్ అనుకుంటున్నాను ఇంకా నేనే ఇక్కడ పట్టేసుకుందాం అని చెప్పి. మొత్తానికి ఇదిగోండి కలిపేశాను. అక్కడ పక్కన పెట్టేసి నైట్కో ఇంకా నెక్స్ట్ డేకో తింటే యమ్మీగా ఉంటుందన్నమాట.
ఇంకా పని అయిపోగానే ఫ్రెష్ అయిపోయి నేనైతే మా చిన్న పాప స్కూల్కి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఆ రోజు సైన్స్ డే, సైన్స్ ఎగ్జిబిషన్ ఉందన్నమాట వాళ్ళకి. సో ఇంకా అది చూద్దామని చెప్పి పిల్లలు అయితే భలే చేశారులేండి. అసలు ఆ క్రియేటివిటీ ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నట్టు ఉంది. అక్కడ చంద్రయాన్ టూ అని చెప్పి చూసారా, రకరకాలండి. ఇంకా నేనైతే అసలు అన్నీ చూడలేదు. ప్రతి ఫ్లోర్లో చాలామంది పిల్లలు చాలా చాలా యాక్టివిటీస్ చేశారు. ఇంక ఇలా కొన్ని కొన్ని చూసుకుంటూ వెళ్ళానన్నమాట. ప్రతి దాని దగ్గర పాపం వాళ్ళకేమో మనకు అది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు ప్రిపేర్ అయింది అదంతా వాళ్ళది చూపించాలి అని చాలా ఎగ్జైటెడ్గా ఉంటారు కదా. మనమేమో అన్ని చోట్ల వినలేము, అంత టైం కూడా స్పెండ్ చేయలేము. బట్ కాసేపు అలా అన్నీ అయితే చూసొచ్చాను, కొన్ని, అన్నీ కాదు కొన్ని. ఇంక ఈ మైక్రోస్కోప్లో జర్మ్స్ అవి ఎలా ఉంటాయి అది కూడా చూపించారనమాట. అలాగే ఇక్కడ బ్లడ్ బ్లడ్ టెస్ట్ క్యాంప్ కూడా పెట్టారు. ఇంకా మన బ్లడ్ శాంపిల్ తీసుకుని అప్పటికప్పుడే టెస్ట్ చేసి మనదే బ్లడ్ గ్రూప్ కూడా చెప్పేస్తారనమాట. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చేశారు ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా. ఇంకా నన్నైతే ఇవ్వండి ఆంటీ ఇవ్వండి ఆంటీ అన్నారు. సరే ఇంకా అని చెప్పి ఇచ్చాను. నాకు ఆల్రెడీ తెలుసు నా బ్లడ్ గ్రూపు. సరే పిల్లలు ఇంకేదో హుషారుగా ఉన్నారు కదా, ఇంట్రెస్ట్ చూపుతున్నారులే అని చెప్పి ఇచ్చాను. బాగా అనిపించింది. చక్కగా ఎలా చేస్తారు, దేనివల్ల మీరు అది చెప్పారు అని చెప్తే దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చెప్పారు. ఎందులో ఎలా ఉంటే అది ఏ గ్రూప్ అవుతుంది అని చెప్పి. అలా త్రీ శాంపిల్స్ అనమాట ఉన్నాయి కదా, త్రీ డాట్స్, వాటన్నిటిలో ఒక్కొక్క డ్రాప్ బ్లడ్ శాంపిల్ అయితే తీసుకుంటున్నారు. దాన్ని ఓ ఫ్యూ మినిట్స్, ఫ్యూ సెకండ్స్ లేండి, మినిట్స్ కాదు, అలా ఉంచి చూసేసరికి ఇంక ఇదిగోండి బ్యాక్గ్రౌండ్లో ఉంది కదా పేపరు, అక్కడ బ్లడ్ సెల్స్ ఫామ్ అయ్యేదాన్ని బట్టి అదే గ్రూప్ అన్నది చెప్తారనమాట. ఇంక ఇదైతే ట్యూస్డే మార్నింగ్ అండి. నేను బర్డ్స్ కోసం ఇది తెప్పించాను నెక్స్ట్ అనమాట. అయితే బర్డ్స్ వస్తూ ఉన్నాయి. సరే ఇంక ఇవి ఉంటే కొంచెం వాటిల్లో ఏమన్నా ఉంటాయేమో, అలా అట్రాక్ట్ అవుతాయిలే అని చెప్పి తీసుకొచ్చానమాట. లాస్ట్ ఇయరు లాస్ట్ ఇయర్ కాదు, అంతకుముందు వింటర్లో అలా బర్డ్స్ నెస్ట్ అయితే పెట్టాయి. మాకు ఇక్కడ మొక్కలు బాగా అప్పుడు బుషీగా ఉండేదనమాట, శంకుపూల మొక్క ఉండి చక్కగా దానిలో నెస్ట్ పెట్టాయి అనమాట. పెట్టాక ఒక సిక్స్ మంత్స్ పైన ఉన్నాయి. ఉండేసరికి మా అపార్ట్మెంట్కి పెయింట్లు వేయటం వల్ల మొక్కలన్నీ తీయడం అది డిస్టర్బ్ అయిపోయింది. నాకు ఎంత బాధ అనిపించిందో. ఇంకప్పుడు తప్పక అవన్నీ తీయాల్సి వచ్చింది. సరే ఇంక ఇప్పుడేమో మొక్కలు అంత బుషీగా లేవు, అవి వస్తున్నాయి కానీ గూడు పెట్టుకోవడానికి పాపం వాటికి అంత ప్లేస్ లేదు, వచ్చి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాయి. సరే ఇవి పెడితే ఏమన్నా వాటికి కొంచెం హెల్ప్ అవుతుందేమో అని చెప్పి అమెజాన్లో తెప్పించానమాట. వాటి కోసం ఇలా ఫుడ్ వాటర్ అయితే పెడుతూ ఉన్నాను. బట్ ఇలా ఒక గూడులాగా ఉంటే అందులోకి ఏమన్నా వచ్చి ఉంటాయేమో అని ఒక ఆశ.
నాకైతే ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్‌గా అనిపిస్తదండి. ఇంటి ముందు అలా మొక్కలు, ఆహ్, ప్లేస్ లేదు కానీ పందిరి వేయాలి, చక్కగా సన్నజాజి పాకించాలి, ఇలా పక్షులు గూళ్ళు పెట్టుకోవాలి, అలా అవన్నీ చూస్తూ ఉంటుంటే నాకెంతో హాయిగా అనిపిస్తది. అలా నా విష్ లాస్ట్ ఇయర్ అప్పుడు ఫుల్‌ఫిల్ అయిందనమాట. బర్డ్స్ చక్కగా వచ్చి గూడు పెట్టుకున్నాయి. ఇంకా అనుకోని కారణాల వల్ల అదేమో అలా డిస్టర్బ్ అయిపోయింది. చూద్దాం, మళ్ళీ ఇలా అయితే పెట్టాను. చూడటానికి బావుంటది, వచ్చి పక్షులు ఉంటే ఇంకా బావుంటది. ఫైనల్‌గా మనం చేసే పని మనకి నచ్చితే చాలు గదా! చుట్టుపక్కల వాళ్ళు అదనుకుంటారో, ఇదనుకుంటారో, లేదా వాళ్ళకి నచ్చిద్దో లేదో అని కాదు. మనం చేసే పని మనకు నచ్చుతుందా లేదా, మన సోల్ సాటిస్ఫై అవుతుందా లేదా అన్నది ముఖ్యం. సో, అలా నాకు నచ్చిన పని అది చిన్నదో, పెద్దదో ఏదైనా నేను ఫుల్‌ఫిల్ చేసుకోవడానికే చూస్తాను. అది ఎంత ప్లేస్‌లో ఉన్నా, ఎలా ఉన్నా నాకు కావాల్సినట్టుగా కన్వీనియంట్‌గా మార్చేసుకుంటాననమాట. అది లేదు, ఇది లేదు అని కంప్లెయింట్లు ఇచ్చేదానికన్నా ఉన్న దానిలో మనం చక్కగా దాన్ని యుటిలైజ్ చేసుకుని హ్యాపీగా ఎలా ఉండొచ్చు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాననమాట. సో, దానిలో భాగంగానే నాకు కావాల్సినవన్నీ ఇలా అక్కడ ఇక్కడ సెట్ చేసుకుంటూ ఉంటాను. పాపం మా వారు కూడా ఇలాంటి విషయాల్లో ఏమనరులేండి. నాకు నచ్చినవి అంటే, ఎందుకంటే ఇవన్నీ మనకి చిన్న చిన్నగా కనిపిస్తాయి కానీ బట్ వాటి వల్ల మనకు వచ్చే సాటిస్ఫాక్షను, ఆ హ్యాపీనెస్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో అట్లా ఇవి నేను ఏమన్నా అడిగినా కూడా పాపం ఆయన దేనికి అబ్జెక్షన్ చెప్పరు. అలా నా చిన్న చిన్న ఆనందాలను తీర్చడంలో మా ఫ్యామిలీ కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుందన్నమాట. ఇంతకు ముందంతా అయితే లివింగ్ రూమ్లో విండో దగ్గరకు వచ్చాయి, భలే సౌండ్ చేసేయి. ఆ విండో ఓపెన్ ఉంటే హాల్లోకి కూడా వచ్చేసాయి అనమాట. ఇంకా అక్కడ నేను బియ్యం పెట్టడం మానేశాను. అదంతా బియ్యం అక్కడ ఉండడం ఉండడం వల్ల వర్షం వచ్చి అదంతా కొంచెం డిస్టర్బ్ డిస్టర్బ్గా అయిపోతుంది అనమాట. ఒకలాంటి స్మెల్ వస్తుంది. సో అందుకని చెప్పి అక్కడ పెట్టట్లేదు. ఇంక ఇలా బౌల్స్లో అయితే ఇక్కడ పెట్టాను, చూడాలి. చూసారా ఎంత అందంగా ఉందో కదా అలా మొక్కల మధ్యలో ఇది. దాని లోపల బర్డ్ పడుకోవడానికి కొంచెం కంఫర్ట్గా ఉండటానికి అన్నట్టు లోపల ఈ కొబ్బరి పీచుని స్మూత్గా చేసి పెట్టారు. అంటే అది కొద్దిగా హార్డ్గా ఉంది బయట సర్ఫేస్ అంతా. సో దానికి స్మూత్గా ఉండాలని చెప్పి లోపల సాఫ్ట్గా ఉన్న కొబ్బరి పీచు పెట్టారనమాట. బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. చక్కగా పర్పస్ కూడా సాల్వ్ అవుతుంది వచ్చి బర్డ్స్ యూస్ చేసుకుంటే. ఇంకా గుమ్మానికి అటొకటి ఇటొకటి పెడదామని చెప్పి ఇలా సెట్ చేశాను. సో అదండి బుల్లి బుల్లి పక్షుల కోసం బుజ్జి బుజ్జి గూడులు, బాగున్నాయి కదా. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. బాయ్.